Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you? Good morning. అందరికీ ముందుగా హ్యాపీ దసరా. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? టుడే నేను మీ అందరికీ కొత్తిమీర టమాటా పచ్చడిని చూపించాలనుకుంటున్నానండి. అదే నవరాత్రుల్లోనే చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కొన్ని ఐటమ్స్ చేస్తూ ఉన్నాను కదా, దానిలోనేతో పాటే ఇది కూడా కొత్తిమీర టమాటా పచ్చడిని చూపిస్తున్నాను. అంతేకాకుండా హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది, లేకపోతే చాలా కోల్డ్ చేస్తుంది, ఇప్పుడు వెదర్ కొంచెం చేంజ్ అవుతుంది కదండి, రైనీ సీజన్ కూడా కదా, అందరికీ వైరల్ అవన్నీ వస్తున్నాయి, నోరు బాగోదు, లేకపోతే ఫీవర్ తగ్గిన తర్వాత కూడా ఏమీ తినాలనిపించదు కదా. అటువంటప్పుడు ఇలాంటి పచ్చడి ఏదైనా చేసుకొని తింటే కొంచెం ఏదైనా తినటానికి కొంచెం నోటికైతే బాగుంటుంది. అందుకని చెప్పేసి టేస్టీగా ఈ పచ్చడిని అయితే చేస్తున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దీనికోసం అని చెప్పి నేను కొత్తిమీరని తీసుకున్నాను. దీన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను ఒక త్రీ ఫోర్ టైమ్స్, ఎందుకంటే ఇసుకుంటుంది కదా కొత్తిమీరలో. నెక్స్ట్ ఇదిగో టమాటో తీసుకొని పెద్ద పెద్దగా కట్ చేసేసుకున్నాను పీసెస్గా. అండ్ పచ్చిమిర్చిని కూడా తీసుకొని పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్, ఆనియన్ అయితే మాత్రం నేను కానీ ఇందులో వేస్తానండి. ఆనియన్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఆనియన్ వేయకపోతే ఒకసారి ఆనియన్ వేసి ట్రై చేయండి. వీటన్నిటిని నేను పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకోండి. పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి, అందుకే పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను. నేను ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేస్తానండి. యాక్చువల్గా కరివేపాకును కూడా ఈ పచ్చళ్ళనైతే నేను యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు ఐటమ్స్ వేసుకున్నాను. పోపులో కొంచెం ధనియాలు అండ్ జీలకర్ర మాత్రం ఎక్కువగా వేసాను. నెక్స్ట్ కచ్చపచ్చగా దంచుకున్న తెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇందులోనే కొంచెం మెంతులు వేసాను, ఎందుకంటే ఇది టమాటో పులుపు కదా, అందుకని చెప్పి మెంతులు కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం ఆనియన్ వేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి, ఈ రెండు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇది చపాతీతోని బాగుంటుంది, అయినా వేడివేడి రైస్తోనైతే ఇంకా బాగుంటుందండి. రైస్తో కొంచెం ఆయిల్ వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కూర ఏది చేసుకోక్కర్లేదండి, కావాలంటే కొంచెం అప్పడాలు ఏవో వేపుకోండి, సరిపోతుంది. అవి బాగా ఫ్రై అయిపోయాయి కదండి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పెద్ద పెద్ద పీసెస్గా, అవి యాడ్ చేసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులో. ఇందులో శనక్కాయ పలుకులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. శనక్కాయ పలుకులు అంటే అది ఒక ఫ్లేవర్ అనమాట. నేనైతే ఇలా వేయకుండా చేశాను, ఇది ఒక ఫ్లేవర్. ఇలా చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. నేను ఎక్కువగా రొటీన్గా చేసుకున్న పచ్చళ్ళలో ఇవి కూడా ఉంటాయండి. నెక్స్ట్ కొంచెం నేను ఇంగువనైతే యాడ్ చేశాను, ఎందుకంటే టమాటో పులుపు ఐటమ్ కదా, పులుపు ఐటెంలో ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది, అందుకని చెప్పి ఇంగువ యాడ్ చేశాను.
ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి. కొత్తిమీర లేదు అనుకోండి, టమాటో పచ్చడి చేసే టమాటో ఫ్లేవర్ కావాలి అనుకున్న వాళ్ళైతే అక్కడతోనే ఆఫ్ చేసేసి అలా మిక్స్ చేసేసి మిక్సీ చేసేసైనా తినేయొచ్చు. అలా పచ్చడి చేసుకొని అయినా ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర అండ్ కరివేపాకు ఈ రెండింటిని ఇదిగోండి యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ముందు వరకు టమాటో వరకు చూపించాను కదండి, అంతవరకు చేసేసి మిక్సీ చేశారంటే అది టమాటో పచ్చడి అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు ఇది కొత్తిమీర పచ్చడి అనమాట. కావాలంటే శనగ పలకలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఏది అయినా యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏది యాడ్ చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. నువ్వుల పప్పులు కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం నువ్వుల పప్పు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. కాకపోతే నాకు ఈ టేస్ట్తో ఇలా చేయాలి అనుకున్నాను, అందుకని చెప్పి నేనైతే ఇలా చేసి చూపిస్తున్నాను. అంటే ఇందులో అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. డైలీ రొటీన్గా ఒకటే తినేది కాకుండా ఇట్లా ఇట్లా డిఫరెంట్ ఆప్షన్స్తో కూడా దీన్ని అయితే మనం చేసుకోవచ్చు అనమాట. రైస్తో మాత్రం సూపర్ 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 కాంబినేషన్. రైస్తో నోరు బాగాలేదు అనుకుంటే ఇలా చేసి తినండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి బాగా కుక్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయితే దీన్ని మిక్సీ చేసేసుకొని పోపు చేసేసుకోవడం అండి, చాలా ఈజీ ఈజీ. ఇదిగోండి చల్లగా అయిపోయింది, మిక్సీ చేసేసాను నేను దీన్ని. ఇప్పుడు దీన్ని పోపు వేసేసుకోవడమే. పోపు కోసం అని చెప్పేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి బాగా హీట్ అయిపోయింది కదా, హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసుకొని నార్మల్గానే కచ్చాపచ్చాగా దంచుకున్నాం వెల్లుల్లిపాయలు అండ్ ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ డెఫినెట్గా డెఫినెట్గా ట్రై చేయండి, కామెంట్ చేయండి. కొంచెం కరివేపాకు వేసుకున్న అన్ని ఐటమ్స్లో కరివేపాకు వేయండి, హెల్త్కి చాలా మంచిది కరివేపాకు యూస్ చేయడం. అంతే అండి, ఆ పచ్చడి తెచ్చి ఇందులో వేసేసుకోవడం అయిపోయింది. నచ్చిందంటే like, share and subscribe. Thank you friends, thank you.